హాయ్ అండి, welcome to our channel. ఈరోజు టేస్టీగా అందరూ ఇష్టపడేలాగా చింతపండు pulihora ఎలా చేసుకోవాలో మన వీడియోలో ఇప్పుడు చూసేద్దాం. నేను pulihora కోసం హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. హాఫ్ కేజీ రైస్కి మనకి 100 గ్రామ్స్ చింతపండు సరిపోతుంది. చింతపండును ఒక గంట ముందే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న చింతపండుని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చిక్కగా గుజ్జు తీసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల చింతపండులో నలకలేమి మన pulihora లో కలవకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ గుజ్జును ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ ఆయిల్, 1 టీ స్పూన్ పసుపు, అలాగే 2 స్పూన్లు సాల్ట్, 1 స్పూన్ బెల్లం, కొద్దిగా అల్లం తరుగు వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చింతపండు గుజ్జును ఉడికించుకోవాలి. లోతుగా ఉన్న గిన్నెలో ఉడికించుకోవడం వల్ల స్టవ్ మీద వెనకాతల గోడ మీద ఎక్కువ తోలుకుంటూ ఉంటుందండి. చింతపండు ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. రైస్ ఇలా పొడిపొడిలాడేలాగా ఉడికించుకోవాలండి. అన్నం వేడిగా ఉన్నప్పుడే 2 స్పూన్ల ఆవపిండి వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టిన చింతపండును కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాం. హాఫ్ కేజీ రైస్కి మనకి 200 ml వరకు మనకు ఆయిల్ పడుతుంది. ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే 1 కప్పు వేరుశనగలు వేసుకోవాలి. 2 స్పూన్స్ మినపప్పు కూడా వేసుకోవాలి. pulihora లోని వేరుశనగుళ్ళు ఎక్కువ వేసుకుంటే మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి. ఇవి బాగా వేగిన తర్వాత నానబెట్టుకున్న శనగపప్పు ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. ఇందులో 7-8 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నిటిని బాగా వేపాలండి. పోపు ఎంత వేగితే మనకు pulihora అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకుందాం. ఇంగువ pulihora కు మంచి టేస్ట్ ఇస్తుందండి. ఈ పోపు అంతా బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోని 7-8 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పోపు ఇలా బాగా వేపుకున్న తర్వాత రైస్లో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, pulihora చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, అందరూ చాలా ఇష్టపడి తింటారు. Thank you for watching. Please subscribe to my channel. Thank you.